పాల్వంచ మండలం పరిధిలో జీఎస్ఎస్ రాష్ట్ర యువజన నాయకులు ఆర్ఎం ప్రశాంత్ నేతృత్వంలో రహదారులపై ఏర్పడిన ప్రమాదకర గుంతలను పూడ్చే కార్యక్రమం నిర్వహించారు. దమ్మపేట సెంటర్ నుండి శ్రీనివాస్ కాలనీ, ములకలపల్లి మరియు మొర్రేడు బ్రిడ్జి వరకు ఉన్న రహదారుల పరిస్థితి దారుణంగా ఉంది. వర్షాకాలంలో ఈ గుంతల్లో నీరు చేరి ప్రమాదాలకు దారితీస్తుందని, ప్రాణనష్టం సంభవించవచ్చని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. వాహనదారులు, ప్రయాణికులు ఈ పరిస్థితిని గమనించి జాగ్రత్తగా ప్రయాణం చేయాలని సూచించారు. ఎస్జీఈఎఫ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సామాజిక సేవా కార్యక్రమం స్థానికుల నుండి ప్రశంసలు పొందింది.
పాల్వంచ మున్సిపాలిటీ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి రోడ్ల పరిస్థితి చూడండి, చాలా దారుణమైన స్థితిలో ఉన్నాయి. వర్షాకాలం సంభవిస్తున్న వేళ ఎవరైనా ఇక్కడ పడితే ఎన్నో ప్రమాదాలు కూడా జరగవచ్చు. కావున ఇలాంటి దయనీయ స్థితిలో రోడ్లు ఎంత దారుణమైన పరిస్థితి చూడండి. ఇంకా ముందు కూడా ఘోరమైన పరిస్థితి. కనీసం ఈ రోడ్డు ప్రాంతంలో ఎంతోమంది ప్రజాప్రతినిధులు తిరుగుతూ ఉంటారు, కానీ ఇంత దారుణమైన పరిస్థితి. వర్షాకాలం వస్తే ఇక్కడ చాలా ప్రమాదాలు జరగవచ్చు, ఎంతోమంది పేద కుటుంబాల ప్రాణాలు పోవచ్చు. చాలా దారుణమైన పరిస్థితి. కావున ఈ యొక్క రోడ్డు సమస్యను వెంటనే స్థానిక మున్సిపాలిటీ కమిషనర్, కార్పొరేషన్ పరిధి వాళ్ళు ఈ యొక్క సమస్యను పరిష్కరించే విధంగా కృషి చేయాలని కోరుతున్నాను. ఇదే రోడ్డు కింద ఎంతో మంది తెల్ల తెల్ల చొక్కాలు వేసుకుని ప్రజాప్రతినిధులు పెద్ద పెద్ద కార్లలో తిరుగుతూ ఉంటారు, కానీ ఇలాంటి సమస్యలు పట్టించుకునే పరిస్థితి ఏముండదు. కావున స్థానిక ఎమ్మెల్యే గారికి, స్థానిక మున్సిపల్ కమిషనర్ గారికి, కార్పొరేషన్ వారికి తెలియపరుస్తుంది ఏమనకంటే, ఇలాంటి గుంటల్లో కనీసం ఏదో ఒక తాత్కాలిక మరమ్మతులను చేపియండి, లేకపోతే ఎన్నో ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి తెల్ల చొక్కాలు వేసుకుని తిరిగినంత మాత్రాన రాజకీయ నాయకులు కాలేరు. కాబట్టి ఇలాంటి సమస్యల కోసం పరిశీలించే విధంగా కృషి చేయాలని కోరుతున్నాము. చాలా చాలా దారుణమైన పరిస్థితి. ఇంతకుముందు గతంలో సొంత డబ్బులతో ఈ యొక్క అక్కడ ఒక సిమెంట్తో ఇక్కడ ఒక సిమెంట్తో వేపించడం జరిగింది, అది కూడా లేని పరిస్థితి. కావున ఈ యొక్క సమస్యను ప్రజలు, అధికారులు, స్థానిక నాయకులు గుర్తించి, వర్షాకాలం వస్తుంది, ఇంత గొయ్యలుంటే ఎన్ని ప్రమాదాలు జరగచ్చు చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. కాబట్టి ఈ యొక్క సమస్యకు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాము.